ఈ మధ్యకాలంలో గత కొన్ని సంవత్సరాల నుంచి మనం చూస్తూనే ఉంటాము, డాగ్ బైట్స్ అనేది చాలా ఎక్కువైపోయాయి. ఆ, దానివల్ల ప్రతి ఒక్కరూ ఈ ఆ రేబిస్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ, అవగాహన కల్పించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అందుకని ఇప్పుడు మనం రేబీస్ గురించి తెలుసుకుంటాము. ఆ, ముఖ్యంగా రేబీస్ అంటే ఏమిటంటే, ఈ రేబీస్ ఒక వైరస్ ద్వారా వస్తుంది. ఆ, ఈ రేబీస్ సోకిన డాగ్ ఆ, మనిషిని కరిస్తే ఆ డాగ్ నుంచి ఆ లాలాజలంలో, డాగ్కు ఉన్న లాలాజలం నుంచి ఆ వైరస్ ఆ, మనిషి శరీరంలోకి ఆ బైట్ ద్వారా శరీరంలోకి ఎంటర్ అయ్యేసి, దాని ద్వారా అది నాడీ వ్యవస్థకు అంటే నరాలకు సోకేసి దాని నుంచి బ్రెయిన్కు పాకుతూ ఉంటుంది. సో ఈ డాగ్ బైట్ అంటే రేబిడ్ డాగ్ కరిచిన తర్వాత ఈ మనిషికి రేబిస్ సిమ్టమ్స్ వచ్చేదానికి వన్ మంత్ నుంచి త్రీ మంత్స్ వరకు ఓ, పడుతుంది. బట్ ఈ ఒక- ఒకసారి రేర్గా మేబీ కొద్దిగా ఎర్లీగా టూ వీక్స్ తర్వాత రావచ్చు, maybe five to six months తర్వాత కూడా రేర్గా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. బట్ మనము ఈ రేబిస్ స్పెషాలిటీ ఏమిటంటే, ఎందుకు మనం తెలుసుకోవాలి అంటే, మనము ప్రతి ఒక్కరికి ఎన్నో రకాల జబ్బులు ఆ, తెలిసి ఉంటుంది దాని గురించి. అంటే దాంట్లో పాటు చాలా డేంజరస్ జబ్బుల గురించి కూడా తెలిసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్ గురించి, లేకపోతే కోవిడ్ వైరల్ ఇన్ఫెక్షన్ గురించి, ఆ, తర్వాత ఆ, మలేరియా, టైఫాయిడ్ గురించి, లేదా హార్ట్ అటాక్, బ్రెయిన్ స్ట్రోక్ గురించి తెలిసిపెట్టాం. సో వీటిలో మోర్టాలిటీ అంటే ఈ జబ్బు వచ్చిన వాళ్ళల్లో చనిపోయే వారి సంఖ్యను మోర్టాలిటీ అంటారు. అది మామూలుగా అయితే అన్ని జబ్బులకు ఏ జబ్బుకు తీసుకున్నా కానీ పాయింట్ వన్ పర్సెంట్ కానీ, లేదా point two percent, point five percent లేదా వన్ పర్సెంట్, సో మ్యాక్సిమం అంటే టూ టు ఫైవ్ పర్సెంట్ వరకు ఉంటుంది. బట్ ఈ రేబీస్కి మాత్రము హండ్రెడ్ పర్సెంట్ మోర్టాలిటీ, అంటే నూరు మందికి ఈ జబ్బు వస్తే నూరు మంది చనిపోతారనేది ఆ హండ్రెడ్ పర్సెంట్ మోర్టాలిటీకి అర్థం. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ dog bite, any dog bite, అది ఎందుకంటే అది రేబిక్ డాగా లేకపోతే నార్మల్ డాగా తెలియదు కాబట్టి ఎనీ డాగ్ బైట్ బైట్ అయిన వెంటనే, అంటే ఆ, కుక్క కరిచిన వెంటనే దగ్గరుండే డాక్టర్ కాడికి పోయేసి ఆ యాంటీ రేబిస్ వ్యాక్సిన్, ఏఆర్వి అంటారు. సో ఈ వ్యాక్సిన్ వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ప్రైమరీ ఎయిడే కాకుండా, అంటే ఇప్పుడు ఏదన్నా చిన్న ఇంజురీ అయితే కొద్దిగా క్లీన్ చేయడము, ఇలాంటి పెద్ద ఇంజురీ అయితే వాళ్ళు సూచర్స్ వేయడము ఆ డాక్టర్సే చూసుకుంటారు. బట్ వీటిలో అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ, ఈ యాంటీ రేబిస్ వ్యాక్సిన్ వేసుకోవడం అనేది చాలా, ఎందుకంటే ఈ దీని ప్రొటెక్షన్ అనేది చాలా హై ఉంటుంది, ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.